హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. Terrace అంతా కూడా క్లీన్ చేద్దామని స్టార్ట్ చేసామండి. అంటే అన్ని మొక్కలు తీసేసి ఇదిగో ఇలా కిందకి పంపించి మొత్తం అంతా కూడా పెయింటింగ్ వర్క్ చేసి వాటర్ ప్రూఫింగ్ కూడా చేయించాలని స్టార్ట్ చేశాను. సో ఇలా ఒక్కొక్క మొక్క కిందకి తీసుకెళ్తున్నారు. ఆల్మోస్ట్ నాకు ఫోర్ డేస్ పట్టిందండి మొత్తం కూడా. సో ఇది ఫస్ట్ డే అన్నమాట. సో అందుకని మీకు పైన ఆల్మోస్ట్ మొత్తం అన్ని మొక్కలు ఉన్నాయి ఇంకా. సో ఇదిగో ఇలా ఈ ముందు వైపు ఉండేవి కదా, సో అవి క్లియర్ చేసామన్నమాట. ఇంకా ఒక్కొక్కటే ఒక్కొక్కటే మొత్తం అంతా కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇలా స్టోన్స్ ఇటుకరాళ్ళు పెట్టి దానిపైన నాపరాళ్ళు అవి వేసి ఉంచాం కదా, ఇవి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం తీసేయాలని ప్లాన్ అనమాట. అంటే వెయిట్ తగ్గించుకోవడానికి చూస్తున్నాను ఆల్మోస్ట్. అలాగే టెర్రస్ మీద కూడా అండి, ఇల్లు కట్టినప్పుడు చేయించినటువంటి రూఫింగ్ అనమాట ఇది. సో అది కూడా కొంచెం అక్కడక్కడ పెచ్చులు లేచినట్టు అట్లా అయిపోయిందనమాట. ఫ్లోరింగ్ అంతా కొంచెం దెబ్బతినింది. సో ఇట్లా ఈ అన్వాంటెడ్ మొత్తం ఈ ఏవైతే ఎక్స్ట్రా నేను ఎక్కువగా పెట్టానో సో అవన్నీ కూడా తీసేయాలని ప్లాన్ అనమాట. అలాగే మొక్కలు కూడా చాలా వరకు తగ్గించాలని కూడా చూస్తున్నాను. అండ్ ఓవరాల్గా ఒకసారి పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అరేంజ్ చేయాలని అనుకుంటున్నా. అట్లాగే ఇలా చాలా కొంచెం పెద్ద పెద్ద కుండీలు అవి పెట్టాం కదా, ఇట్లా ఈ బ్లూ కలర్ డ్రమ్స్ అవి. సో అవి కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం పోయాయి అనమాట. ఆల్మోస్ట్ మేము తీసుకొచ్చి పెట్టి కూడా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టినాం అనమాట. సో అవి కూడా వానకి తడిసి ఎండకి ఎండి ఇట్లా పాడైపోయాయి కొన్ని. సో అలాంటి కుండీలన్నీ కూడా తీసేయాలని, సో అట్లా ఎక్కువగా ఇక్కడ అడ్డంగా ఉన్నవన్నీ తీసేయాలని, సో ఇట్లా అనమాట ప్లాన్. అలాగే మీకు అక్కడక్కడ టెర్రస్ పాడైందని కూడా చూపించాను కదా, సో అది కూడా మీకు దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను. సో అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి గోడలకి సీపేజ్ అనేది వస్తుందన్నమాట. సో అలా లేకుండా మనం ముందుగానే చూసుకుని జాగ్రత్తగా ఫ్లోరింగ్ అది చేపించుకుంటే ఫర్దర్గా మనకి వర్షాకాలంలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎక్కువగా వర్షాలకి నీళ్లు నిలబడి ఉంటాయి కదండి, సో అలాంటి టైంలో ఇబ్బంది అవుతుందన్నమాట. అలాగే రెగ్యులర్గా మనం వాటర్ పెట్టినప్పుడు కూడా కొన్ని కొన్ని కుండీల్లోంచి బయటకు వచ్చేస్తుంది వాటర్ కదా. సో అలాంటప్పుడు వాటర్ మనకి టెర్రస్ మీద ఆగకుండా చూసుకుంటే సరిపోతుంది. అన్ని మొక్కలు కూడా కట్ చేయాల్సి వచ్చిందండి. సో కట్ చేసి తీసేస్తూ వచ్చామన్నమాట. చాలా వరకు ఎక్కువగా గ్రీన్గా ఉండే మొక్కలు ఉన్నాయి కదా, సో అలాంటివి తీసేసి జస్ట్ కొన్ని మాత్రమే ఉంచాలని ప్లాన్ అనమాట. ఇప్పుడు ఇట్లా ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదా, గ్రో బ్యాగ్స్, అవి కూడా ఆల్మోస్ట్ ఆల్ తీసేయాలని చూస్తున్నాను. ఎందుకంటే వాటికి ఒక రెగ్యులర్ షేప్ మనం ఇచ్చినా కూడా ఉండదండి. అవి కొంచెం పక్కకి పడిపోవడం కానీ, వాటి నుంచి కొంచెం మట్టి బయటికి రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అట్లాగే ఇలా ఈ ఇటుక రాళ్ళు పెట్టి పైన ఇలా రాళ్ళు పెట్టినవి, ఈ బ్లూ కలర్ డ్రమ్స్ అనమాట, నేను చెప్పాను కదా పెద్దవి అని. సో ఇలాంటివన్నీ తీసేసి ఇవన్నీ కూడా చిన్న వాటిలోకి షిఫ్ట్ చేసుకోవాలని ప్లాన్ అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్నీ తీసేసి కిందకి కింద ఫ్లోర్లలో పెట్టాము. మీకు అది కూడా చూపిస్తాను ఇక్కడ. సో ఇలాంటి ఈ అన్వాంటెడ్ వెయిట్ అంతా కూడా తీసేయాలని ప్లాన్ అనమాట. అలాగే ఈ సిమెంట్ కుండీలు ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ ఆల్ అవి కూడా తీసేయాలని చూస్తున్నానండి. చాలా వెయిట్ ఉంటుందన్నమాట సిమెంట్ కుండీ ఒక్కొక్కటి, కానీ వాటంత స్టాండర్డ్ ఇంకా ఏవి ఉండవు అనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ నా టెర్రస్లో చూసేటువంటి సిమెంట్ కుండీలన్నీ కూడా నేను మొక్కలు పెట్టుకోవడం స్టార్ట్ చేసినప్పుడు తెచ్చుకున్న కుండీలు అనమాట. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి అవి. ఇంకా ఇప్పటికీ అవి అలాగే ఉన్నాయి చూడండి. కదిలించేటప్పుడు కొంచెం కొన్ని కొన్ని పాడైపోయాయి తప్పితే అసలు అలా మనం స్టేబుల్గా ఒకటే చోట పెట్టుకుని ఉంచితే వాటంత స్టాండర్డ్గా ఏవి ఉండవండి. సో కాకపోతే మనం టెర్రస్ మీద పెడుతున్నాం కాబట్టి వెయిట్ తగ్గించుకోవాలి కాబట్టి సిమెంట్ కుండీలు ఇప్పుడు ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. బట్ ఎక్కువగా మనకి స్టాండర్డ్గా ఉండాలి అంటే సిమెంట్ పాట్సే చాలా బాగుంటాయి. అండ్ ఈ ప్లాస్టిక్ పాట్స్ ఏమవుతాయంటే ఎండకెండి వానకి తడిసి అవి పగిలిపోవడము అలాగా ఉంటుంది. సో ప్రిఫరబుల్ ఏంటి అంటే సిమెంట్ కుండీలే. కాకపోతే మనం కింద ఒకటే చోట పెట్టుకుని కదల్చకుండా ఉంచుకుంటే హ్యాపీగా ఉండిపోతాయి అన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయండి. ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న కుండీలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇదిగో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా టెర్రస్ అలాగా పెచ్చులు పెచ్చులుగా లేచిపోతుంది అనమాట. ఏదైనా కొన్ని సంవత్సరాలకు పాడైపోతుంది కదా, సో అలా అంటే ఎలాగో బాగు చేయించుకుంటున్నాను కాబట్టి మొత్తం అంతా తీసేసుకుని రీఅరేంజ్ చేద్దామన్న ఉద్దేశంతో కూడా అన్నీ తీస్తున్నాను. అండ్ టూ ఇయర్స్ బ్యాక్ నేను పెయింటింగ్ చేయించాను ఇంటికి. కాకపోతే ఆ టైంలో ఇలా మొక్కలన్నీ ఉండేసరికి వాళ్ళు అవన్నీ జరిపి చేయమంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నట్టు ఈ పైన వేయడానికి పెయింటింగ్ అవ్వలేదు. సో అందుకని ఆ వర్క్ కూడా ఇప్పుడు జరిపిస్తున్నాను. సో that అంటే మనకి ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, ఫాస్ట్గా వాళ్ళు వేసిన పెయింటింగ్ అది కూడా చక్కగా నీట్గా ఆరిపోతుందని ఈ టైంలో పెట్టుకున్నాను అనమాట. అలాగే మొక్కలకు కూడా కింద ఫ్లవర్స్లో పెడితే అంత ఎండ ఉండదండి. సో కాబట్టి ఈ ఎండాకాలం ఎలాగో మనం గ్రీన్ షేడ్ అది వేయాలనుకుంటాం కదా, సో ఆ గ్రీన్ నెట్ వేయకపోయినా పర్లేదు అన్నట్టు గ్రౌండ్ ఫ్లోర్స్కి పంపించాను అనమాట. మీకు అది కూడా ఇక్కడ చూపిస్తాను ఆ క్లిప్పింగ్ కూడా. సో ఇలా ఇలా అనమాట, పెచ్చులు పెచ్చులుగా అక్కడక్కడ ఊడిపోవడం వల్ల నీళ్ళు నిలబడ్డప్పుడు గోడలకి సీపేజ్ వస్తుందని మనం గుర్తించుకొని ముందే చూసుకొని ఆ దానికి తగ్గ ఏమనాలి, దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి.
కింద సపోటా చెట్టు పక్కన పూలు అక్కడ వేస్తున్నావా?
ఏదైనా కొన్ని సంవత్సరాలకి ఇబ్బంది పడి లేస్తూ ఉంటాయి కదా, సో రిపేరింగ్ వర్క్స్ అవి మనం రెగ్యులర్గా చేయించుకుంటూ ఉంటేనే ఏదైనా లైఫ్ ఉంటుంది. సో ఇట్లా ఈ ఎక్కువగా అనవసరమైన సామాన్ అంతా తీసేసి కొంచెం నీట్గా చేసుకుందాము అన్న ఉద్దేశంతో కూడా మొత్తం అంతా కదిలిస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు మొక్కలు ఉండేవి కదండి, అవి కూడా కిందకి వెళ్ళిపోయాయి. సో కింద ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను ఇప్పుడు మిమ్మల్ని. ఈ మెట్ల మీద ఉండే మొక్కలు అన్నీ కూడా సో ఇలా ఒక పక్కకి సర్ది పెట్టామన్నమాట. ఇంకా చాలా వచ్చాయండి, మీకు నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తాను. మొత్తం అన్నీ కిందకి దిగాక ఎలా ఉంది అనేది కూడా. సో ఇందులో చేపలు ఉన్నాయని చెప్పేసి దానికి కొంచెం ప్రొటెక్షన్లా ఇచ్చాను. పిల్లులు పక్షులు వచ్చేసి చేపల్ని తినేస్తాయి, అందుకని అలా ఒక చిన్న నెట్ లాగా పెట్టామన్నమాట దానికి. ఇటు సైడ్ అంతా కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టానండి, వీటికి అంత ఎండ అవసరం లేదు కాబట్టి. సో అవన్నీ కూడా ఇట్లా షేడ్లోకి వచ్చేసాయి అన్నమాట. అండ్ ఇక్కడి నుంచి చూడండి, మీకు కింద ఫ్లోర్లో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడల్లా పెట్టేశానండి కుండీలు. మొత్తం ఇల్లంతా ఏదో ఒక రిసార్ట్లా ఉందన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో ఆ కింద ఫ్లోర్ కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. ఇటు బ్యాక్ సైడ్ కూడా వచ్చి కొన్ని పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అలా పెట్టాను అనమాట. ఇక్కడ కొంచెం ఈ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట ఇంటికి. సో ఇటువైపు కూడా ఏంటంటే ఒక వన్ అవర్ ఎండ ఉంటుంది. అండ్ కింద ఫ్లోర్ అనమాట ఇది, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఇలా మొత్తం అంతా కూడా మొక్కల కుండీలు యాజ్ it is పైనుంచి పట్టుకెళ్ళి ఇలా కింద పెట్టిస్తున్నా అండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో అప్డేట్ ఇస్తాను.